దౌలాబాద్ మండలం దొమ్మాట గ్రామంలో శ్రీ మహాకాళేశ్వర ఆలయ ప్రాంగణంలో కోటి పార్థివలింగ ప్రతిష్టాపన మహాయజ్ఞ పూజ కార్యక్రమంలో పాల్గొన్న దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి, దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ చెరుకు విజయ్ రెడ్డి, దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఐలాపురం కనక యాదవ్, దౌలాబాద్ మండల అధ్యక్షులు పడల రాములు, ఉపాధ్యక్షులు Maddela Swamy, general secretary Mallareddy, senior Congress party నాయకులు దశరథ్ రెడ్డి, పడాల మల్లేశం, భూపతిరావు, బండాల లాలు, సంపత్ రెడ్డి, దొమ్మాట గ్రామ అధ్యక్షుడు స్వామి, గాజులపల్లి గ్రామ అధ్యక్షుడు కనకారెడ్డి, దొమ్మాట తాజా మాజీ సర్పంచ్ పూజిత వెంకట్రెడ్డి, గాజులపల్లి సర్పంచ్ శ్రీనివాస్, మహేష్, మహమ్మద్ ఖాసిం తదితరులు పాల్గొన్నారు.
హలో అక్క 30 సరే అయిపోతుంది.